అన్నా ఏడావకురా లవన్నా ఏడావకురా, ఏడిస్తే నీ కనుల నీలాలు రాలునురా. జో జో లాలి ఆలాలి జో లాలి, జో జో లాలి ఆలాలి జో లాలి. మీకు ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ ప్రతి పల్లెలో ఈ పాటలు మారుమోగాయి ఒక కాలంలో పండరీ భజన కోలాటాల రూపంలో. మరలా ఈరోజు ఆ స్థాయికి ఆ భజనలు తీసుకెళ్ళినటువంటి ఘనత ఇప్పుడు అవార్డు తీసుకునేటువంటి ఆ మహిళా మూర్తికే చెందుతుంది. వారి ఏవిని చూడాల్సిందిగా కోరుతున్నాను.
షిరిడి మాఝే పండరిపుర సాయిబాబా రమావర. సాయి ఆశ్రిత భావిక భక్తులు సాయిలో పాండురంగణ్ణి దర్శించారు. కీర్తనలన్నా భజనలన్నా పండరినాథునికి ఎంతో ప్రీతి. భక్తుడి కోసం ఇటుకపై వేచి ఉన్న రమావరుడు ఆర్తితో భజన చేస్తే దిగిరాకుండా ఉంటాడా? ఆమె గజ్జె కట్టి ఆడిపాడిన చోట పండరి ఆవిష్కృతమవుతుంది. రమావరుడు సయ్యాటలాడుతాడు. పండరినాథుని ప్రేమలో తనను తాను మరచిపోయి తానే కృష్ణుడై రాధాయి ద్విపాత్రాభినయం చేస్తుంది. సద్గురు సాయినాథుణ్ణే తన గురువుగా తలచి ఏకలవ్య శిష్యురాలిగా తన ప్రతిభను చాటుకుంటున్నారు నెల్లూరు అద్దాల సాయి మందిర నిర్వాహకులు శ్రీమతి లక్ష్మీ సాయి. అద్దాల సాయి మందిర నిర్మాణం కోసం ప్రాణం పెట్టారు శ్రీమతి లక్ష్మి. ఆమె కృషి లేకపోతే మందిరం ఇంత అందంగా సుందరంగా రూపుదిద్దుకునేది కాదని ఆమె భర్త మధుసాయితో పాటు భక్తులందరూ గర్వంగా చెబుతారు. అంతకు ముందు నుండి నిర్వహిస్తున్న సత్సంగాల్లో ఆమె కృషి అమోఘం. తెలుగునాట కళలు అంతరించిపోతున్న తరుణంలో 2 దశాబ్దాలకు పైగా పండరి భజనల నిర్వాహకురాలిగా, పండరి భజనల శిక్షణా గురువుగా ఆమె తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్నారు. చాలామంది మహిళలకు కళల పట్ల ఆసక్తి ఉన్నా వివాహానంతరం ఇంటికే పరిమితమవుతున్నారు. కళల పట్ల ఆసక్తి కలిగిన గృహిణులకు, యువతులకు, చిన్నారులకు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 1000 మందికి పైగా ఉచితంగా శిక్షణ ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. అనేక వేదికలపైన తన శిష్య బృందంతో వందలాది ప్రదర్శనలిచ్చారు. నెల్లూరు జిల్లాలో ఏ ఉత్సవం జరిగినా శ్రీమతి లక్ష్మీసాయి బృంద ప్రదర్శన ఉండాల్సిందే. సాయి మందిరాల ద్వారా అంతటా ఒకే రకమైన సేవలు జరుగుతూ ఉంటాయి.
లక్ష్మీ సాయి ఎంచుకున్న సేవ చాలా అరుదైంది. సద్గురు సేవల్లో కళామ తల్లిని కాపాడుకునే అద్వితీయ సేవ ఆమె తలకెత్తుకుంది. అంతరించిపోతున్న కళల్ని కాపాడుతున్న శ్రీమతి లక్ష్మీ సాయికి సాయి టీవీ సగర్వంగా సాయి శక్తి పురస్కారాన్ని అందిస్తోంది.
మీ అభిమానాన్ని చాటుకునే సమయం వస్తుంది. సాయినాథుని మీద ప్రేమ, పండరీనాథుని మీద ప్రేమ, ప్రాణనాథుని మీద ప్రేమ, ఆ ప్రాణనాథుడు మధుసాయి, ఈ మూడు వెరసి శ్రీమతి లక్ష్మీ సాయి. వాస్తవానికి ఆమెకు నేను కూడా పెద్ద ఫ్యాన్ని. ఎందుకంటే ఆమె 1000 మంది శిష్యులను తయారు చేసింది. మేము 100 మంది శిష్యులను తయారు చేయలేకపోతున్నాం. సరికదా 100 మంది కాదు, ఒక్కరు కూడా లేరు. కాబట్టి గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. వారిని అవార్డు ప్రదానోత్సవం చేయవలసిందిగా సాయి టీవీ డైరెక్టర్ శ్రీమతి సాయి వాహిని మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కరతాళ ధ్వనుల మధ్య.
నేను నా జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. ఈరోజు నా జీవితంలో మర్చిపోని రోజు sai. sai మన ఇంట్లోనే sai సత్సంగాలు, సాయి భజనలు, సాయి నామము, మరి షిరిడీలో జరిగే పండుగ కార్యక్రమాలు మరియు అనేక మంది సాయి భక్తుల వివరాలు అన్నీ మనకు తెలియజేస్తున్న మన సాయి టీవీ అనిల్ కుమార్ గారు, వాహిని మేడం గారుల ద్వారా బాబా నాకు ఈ సాయి శక్తి పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది సాయి. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది సాయి. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సాయి. 2000 సంవత్సరంలో మన ఇంట్లోనే భజనలు, సత్సంగాలు, ప్రతిరోజు బాబాకు అభిషేకము, 4 హారతులు జరుగుతూ ఉండే సాయి. ప్రతి గురువారం ప్రత్యేకమైన అలంకరణ, భజన, సత్సంగాలు ఇంట్లో జరిగేవి. అలాగే ఎంతమందో మహాత్ములు మన ఇంటికి సత్సంగాలకి వచ్చేవాళ్ళు సాయి.
తర్వాత ప్రతి గురువారం మన ఇంట్లో భజన సత్సంగాలు జరిగేటప్పుడు 150 మంది 200 మంది భక్తులు వచ్చేవాళ్ళు. వాళ్ళ అందరికీ 3 రకాల ప్రసాదాలు నేను ఒక్కదాన్నే చేసేదాన్ని sai. 3 రకాల ప్రసాదాలు చేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎంతో శ్రమ తర్వాత ఉంటుంది కదా, అదంతా చేసుకునేదాన్ని. ఈరోజు నన్ను ఈ గురువు పండరి భజన కోలాటాల గురువుగా నన్ను నా సాయినాథుడు సద్గురు సాయినాథ్ మహారాజే నన్ను తీర్చిదిద్దాడు sai. నా గురువు, నా సద్గురువు ఈ సాయినాథ్ మహారాజే ఈరోజు కోలాటాల గురువుగా నన్ను తీర్చిదిద్ది ఈ స్టేజీ మీద నిలబడగలిగే ఇది ఆయన ఆశీర్వాదము, ఆయన అనుగ్రహమే sai. తర్వాత 25 సంవత్సరాల నుంచి నేను చేస్తున్న baba సేవ చేస్తూ ఉన్నా కూడా 25 సంవత్సరాల నుంచి baba సేవ చేస్తున్నాను. నేను ఈరోజు గురువుగా నిలబడ్డానంటే ఆ baba చేసిన సేవ ఫలితమే. ప్రతి ఒక్కటి ఎవరో భగవంతులు మర్చిపోరు. మన కుటుంబాలకు మనం ఎంతో చేస్తాం, కానీ మన కోసం మనం చేసుకోవాలా. మనం కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా కుటుంబ బాధ్యతను భగవంతుడికి కొంచెం సమయం ఇవ్వాలి sai. మనతో వచ్చేది అదే sai, మనతో వచ్చేది అదే. అదే నాకు తెలియజేశాడు baba. నాతో వచ్చేది ఏదో అది తెలియజేశాడు కాబట్టి నేను ఈరోజు భగవంతుడి సేవకు ఈ కోలాటాలు నేర్పించడము ఇవన్నీ చేస్తున్నాను sai. నాతో వచ్చేదాన్ని అన్నీ ఎన్ని ఉన్నా ఇక్కడ వదిలేసి వెళ్ళాల్సిందే sai. మనకి ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని ఆ బిల్డింగులు ఉన్నా, ఎంత ఉన్నా కూడా అన్నీ మనం వదిలేసి వెళ్ళేదే. మనతో వచ్చేదానికోసం మనం వెతుక్కోవాలి sai. అందువల్ల నేను baba నాకు తెలియజేశాడు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క మహిళలు కుటుంబాలకి ఇళ్లల్లో ఇదిగా ఉన్నారు. వాళ్ళకి కోలాటాలు నాకు వచ్చింది, కోలాటాలు పండర భజన వాళ్ళ ఆనందాన్ని పంచుతున్నాను. మీరు కూడా కొంచెం సమయం భగవంతుడికి కేటాయించండి. మీరే కాక మీ పిల్లల్ని కూడా తీసుకురండి baba సేవకి, భగవంతుడికి దగ్గరికి తీసుకురండి. మీరు కాకుండా వాళ్ళ యువతలు ఈరోజు ఏదో మీడియాకి లోనై చాలా ఇదిగా ఉన్నారు. అందువల్ల భగవంతుడి సేవకు తీసుకొచ్చి వాళ్ళని భగవంతుడి సేవలో ఉంచి వాళ్ళ baba సేవకులుగా, baba బిడ్డలుగా తయారు చేయండి sai. అందరు మహిళలు అందరూ కూడా మనం నేర్పిస్తేనే వాళ్ళకి వచ్చేది. మనం ఇంట్లో కూర్చొని మీడియాలు చూసుకుంటుంటే పిల్లలు కూడా పాడైపోతున్నారు. మనల్ని చూస్తే, తల్లిదండ్రులు చూస్తే పెద్దవాళ్ళు కూడా పాడవుతున్నారు. మీరు కుటుంబంలో భక్తి భావంతో ఉంటూ పిల్లల్ని కూడా భక్తి భావనకు తీసుకురండి sai. అలాగే మాది కాకుటూరు. నేను చిన్నప్పుడు కాకుటూరులో కోలాటాలు పండర భజన నేర్పించారు. అమ్మ నా కృష్ణ జల్లేసి అందంగా రెడీ చేసి నా కోలాటం నేర్పించిన నా కళ్ళదండ్రికి పాదాభివందనం చేస్తున్నాను sai. అప్పుడు ఆమె నేర్పించబట్టే ఈరోజు మీ అందరికి కూడా నేను నేర్పించగలుగుతున్నాను.
అక్కడ చిన్న వయసులోనే 11 అగ్నిగుండాలు తొక్కాను. తర్వాత ఈ చదువులు, ఈ పెళ్ళైన తర్వాత ఈ కుటుంబ బాధ్యతలు అన్నీ మర్చిపోయాను. అద్దాల సాయిబాబా గుడి వచ్చిన తర్వాత ప్రతి గురువారం పల్లకి సేవలో ఈ కోలాటాలు, పండర భజనలు పల్లకి సేవ కోసం కొంతమంది మహిళలకు నేర్పించాను. అదే ఈరోజు 1000 మంది పైన నెల్లూరు వ్యాప్తంగా 1000 మంది పైన మహిళలకు ఉచితంగా కోలాటాలు నేర్పిస్తున్నాను sai. ఆ తర్వాత మన భగవంతుడి దేవుడి దయ కాకుండా నాకు మా కుటుంబంలో మా స్వామి మధుసాయి ప్రోత్సాహం ఎంతో ఉంది. బాబీ నా కుమారుడు బాబీ, ఆ అబ్బాయి సహకారము, కోడల డినిత సహకారము, నా మనవడు మనవరాలు నేను నేర్పించకుండానే అవి చూసి అడుగులు వేయడం పాడడము వాళ్ళు చేస్తున్నారు sai. పిల్లల్ని వదిలేసి, ఇంట్లో పిల్లలు ఉంటే ఎంతో పని ఉంటుంది, అవి కూడా వదిలేసి మా కోడల మీద వదిలేసి నా పాటికి నేను వెళ్ళి ఈ కోలాటాలు, ఈ సత్సంగ్ పండర భజనలు నేర్పిస్తూ ఉంటాను. వీళ్ళ సహకారం నాకెంతో ఉంది sai. మా పండరి భజన sai దర్బార్ పండరి కోలాటాల భక్త బృందం వీళ్ళందరి ప్రేమ అభిమానాలే నన్ను ఇంత దూరం ఇంత ధైర్యాన్ని ఉత్సాహాన్ని తీసుకొచ్చాయి. వారు నాకు డోల్ మాస్టర్ ప్రభాకర్ sai గారు, కీబోర్డ్ మాస్టర్ సూర్యబాబు sai గారు, వీళ్ళ ప్రోత్సాహం నాకెంతో ఉంది sai. వీరికి తర్వాత అందరు నా సోదరి సోదరిమణులు అందరు ఎన్నో బృందాల వారు, వీళ్ళందరి సహకారము వీళ్ళది. వీళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను sai.
మందిరము లేదు, వ్యవస్థ లేదు. కేవలం సాయిపైన పెంచుకున్న ప్రేమే ఆమెను సేవా మార్గంలో ముందుకు నడిపిస్తోంది. మధురమైన sai భజన సేవలో తరిస్తున్నారు నిజామాబాద్కు చెందిన శ్రీమతి స్వరూపారాణి. భక్తి మార్గంలో భజనలు చేయడం ఒక సాధారణమైన విషయమే. ఆధునిక సమాజంలో ఉద్యోగ ధర్మాన్ని, కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఒక మహిళ సేవా మార్గంలో ఉండడం కత్తిమీద సాములాంటిది. ప్రభుత్వ పాఠశాలలో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా విధులు నిర్వహించే శ్రీమతి స్వరూపారాణి సాయిపై ప్రేమను పెంచేందుకు భజన సేవను షిరిడీ sai భక్త భజన మండలి పేరుతో గత 3 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో కోరిన భక్తుల గృహాల్లో ఉచితంగా ఆమె భజనలు నిర్వహిస్తున్నారు. భజనల పేర ఏ రూపంలో కూడా విరాళాలు స్వీకరించకూడదనేది శ్రీమతి స్వరూపారాణి సంకల్పం.
రవాణా, ఇతర ఖర్చులన్నీ భజన మండలే భరిస్తుంది. బాబాపై ప్రేమ, విశ్వాసాల్ని పెంచడానికి భజనలు ఏర్పాటు చేసుకున్న గృహస్థులకు భజన మండలి తరపున సన్మానించి baba చిత్రపటాన్ని అందిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లోని సామాజిక అసమానతలు రూపుమాపడానికి హరిజన, దళిత కుటుంబాల్లో sai భజనలు ఏర్పాటు చేసి sai చెప్పిన సమానత్వాన్ని చాటుతున్నారు. sai మార్గంలో కుల, మత, ధనిక, పేద అన్న తారతమ్యం ఉండకూడదని ఎవ్వరు ఆహ్వానించినా ప్రేమతో అక్కడ భజనలు నిర్వహింపజేస్తారు. గత 3 ఏళ్లుగా 122 భజనలు నిర్వహించారు. 100వ భజనను షిరిడీలో ఘనంగా నిర్వహించారు. ఆధునిక సమాజంలో ఉద్యోగ ధర్మాన్ని, ఆధ్యాత్మిక సేవను సమర్థవంతంగా నిర్వహిస్తున్న శ్రీమతి స్వరూపారాణికి sai శక్తి పురస్కారాన్ని sai టీవీ సగర్వంగా అందిస్తుంది.
వచ్చిన sai భక్తులందరికీ ఓం సాయిరామ్. మరి ఇంత కార్యక్రమాన్ని మనకి అందిస్తున్నారు, sai సన్నిధిలో మనకి అవార్డులు ప్రదానం చేస్తున్నారంటే నిజంగా వాళ్ళకి మొదటిగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అదేవిధంగా 2007 నుంచి మేము sai సత్సంగాలు ఇంట్లో నడిపేవాళ్ళము. తర్వాత 2005 నిజామాబాద్ షిఫ్ట్ అయ్యాము. నేను గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. మా సారు ఎస్ఐ. మేము ఒక సన్నివేశం జరిగిన తర్వాత sai డివోటీస్ అయ్యాము. అప్పటి నుంచి ఖచ్చితంగా మేము sai సేవలో ఉందాము మా ఫ్యామిలీ అంతా అని నిర్ణయించుకొని 2005లో నిజామాబాద్ షిఫ్ట్, డిచ్పల్లి నుంచి డిచ్పల్లి 7th battalion నుంచి నిజామాబాద్ షిఫ్ట్ అయినాక ఇక్కడ sai సేవ దొరకదేమో అని చెప్పేసి చాలా బాధపడ్డా ఒక సంవత్సరం అంతా. తర్వాత ఈ భజనలు అవన్నీ చూసిన తర్వాత సప్తాహ ఏదో డిస్టిక్ నుంచి, కరీంనగర్ స్వామి ఏదో డిస్టిక్ నుంచి శ్రీనివాస్ సార్ వాళ్ళు పిలిపించారు. కనీసం sai నామం పలకలేని వాళ్ళు నిజామాబాద్లో ఉన్నారా, అంత దరిద్రంగా ఉన్నారా, sai నామం నోటితో పలకలేరా, sai సేవ చేయలేరా, మనము కూడా sai సేవ చేద్దాము, sai నామం పలుకుదాము, భజనలు చేద్దాము. నామస్మరణ కలియుగంలో నామస్మరణ కంటే మించింది ఏదీ లేదు. కాబట్టి sai సేవ చేద్దామనే సదుద్దేశంతో నేను ప్రారంభించాను. 3 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. మరి baba వారు ఎటువంటి మాకు నిదర్శనాలు చూపించారంటే అది ఊహించలేము, వర్ణించలేము. ఆయన పాదాలు పట్టుకుని ఆయన నమ్మితే sai భక్తుల్ని ఏ విధంగా ముందరకు తీసుకెళ్తారో ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు. sai వాహిని వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా టీవీ ఛానల్లో వారు ప్రచారం అవుతున్న వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు sai సేవ చేసే వాళ్ళకి. అదేవిధంగా baba sai భక్తుల్ని ఏ విధంగా ఒడిలోకి తీసుకొని వాళ్ళ కష్టాలను నెరవేరుస్తారో sai baba గురించి కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు.
Hello hello
అంతటి గురువు దొరికాడంటే నిజంగా మనం ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో సాయిబాబా భక్తులమైనామంటే మొదట అది మనం గర్వించదగ్గ విషయం.
hello hello
మనకి మంచి గురువు దొరకడం, ఆయన బోధించాల్సిన అవసరం ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా నిదర్శనాలు మనకి.
హలో.
అదే మనం నేర్చుకోవాలి, ఏ బుక్స్ చదవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కటి కూడా ప్రాక్టికల్గా. సచ్చరిత్ర అన్నారు ఇందాక అమ్మగారు, సచ్చరిత్రలో ప్రతి ఒక్క అధ్యాయం కూడా మనకి జీవిత సత్యాలు ఉన్నాయి, ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు. కాబట్టి మనం నేర్చుకోవాలి, మారాలి. మనం చదవటము అక్కడ పడేయటం కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలా. మనం పెడుతూ మన కుటుంబాన్ని ఈ మార్గంలో తీసుకొస్తూ 10 మందిని కూడా ఈ మార్గంలోకి తీసుకురావాలి. క్రితము ఒక ఆగస్టులో 100వ భజన షిరిడీలో అంగరంగ వైభవంగా మేము చేసుకున్నాము. అసలు ఆనంద బాష్పాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా 90 సంవత్సరాల వాళ్ళని కూడా మేము తీసుకెళ్ళాము, 80 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు. మేము 10 నిమిషాలు నాగర్సోల్ ఆగుతుంది, 90 మందిని ఎలా తీసుకెళ్లాలని మదనపడ్డా. 3 రోజుల నుంచి ప్లాన్ చేశాను, వీళ్ళందరినీ ఎలా నేను ఎక్కించగలుగుతాను. చిన్న వాళ్ళంటే ఎలా టకటక ఎక్కుతారు, వాళ్ళ లగేజీ వాళ్ళు తీసుకొని వాళ్ళు ఎలా ఎక్కగలుగుతారు, ఎవరైనా మిస్ అవుతారేమో, నాకు ఈ చెడ్డ పేరు వస్తుందేమో అని చెప్పేసి చాలా మదనపడ్డా. కానీ baba వారు అడుగడుగున మేము నిజామాబాద్ నుంచి ప్రయాణమై మళ్ళీ షిరిడి నుంచి తిరిగి అన్ని కార్యక్రమాలు నిర్వహించుకొని 3 రోజులు షిరిడిలో కార్యక్రమాలు చేశాం. మళ్ళీ తిరిగి నిజామాబాద్ వచ్చే వరకు కూడా మాకు ఎటువంటి ఆటంకం జరగలేదు. అది కలనా నిజమా, అసలు అద్భుతం. అసలు అలాంటి కార్యక్రమాలు నిర్వహించాము. అయితే ఈ బాధ్యత ఇంకా పెరిగింది, ఎందుకంటే మరి sai టీవీ వాళ్ళకి మా గురించి ఎవరు చెప్పారేమో కానీ మరి ఈ పురస్కారం తీసుకోవడం మేము గర్వంగా ఫీల్ కావట్లేదు, ఎందుకంటే ఇంకా బాధ్యత పెరిగింది, ఇంకా చేయాలి అనే తపన, ఈ మార్గంలో ఇంకా కొంతమంది తీసుకురావాలి అనే బాధ్యత మాకు పెరిగింది. సార్ అన్నట్టు ఇందాక తీసుకోవడం గొప్పతనం కాదు, మనం చేయాలి, నలుగురిని తీసుకురావాలి ఈ మార్గంలో. అదేవిధంగా ఈ మాకు పురస్కారం ఇచ్చిన sai టీవీ మేడం వాళ్ళకి, సార్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు మనం ఇక్కడ baba మనకిచ్చిన పండుగ sai టీవీ యాజమాన్యం అనిల్ కుమార్ గారు, sai వాహిని మేడం గారు వారి ద్వారా నెల్లూరులో ఈ పండగ మనకి ప్రసాదించారు సాయినాథ్ మహారాజు. ఇది మనందరి అదృష్టం. వాళ్ళకి ప్రతి ఆలోచన కూడా ఒక వినూత్నంగా ఉంటుంది. ఇప్పటి వరకు నాకు తెలిసి 25 సంవత్సరాల నుంచి baba దయతో baba సేవలో ఉన్నాము. మాకు తెలిసిన పండుగలు baba పండుగలు గురు పౌర్ణమి, విజయదశమి, శ్రీరామనవమి. అంటే విజయదశమి అంటే baba మహాసమాధి అయిన రోజు.
అలాగే మనం పెట్టుకున్న పండుగ ఆంగ్ల నూతన సంవత్సరం. ఈ పండుగలే ఎక్కువగా జరుపుకుంటూ ఉంటాం sai మందిరాల్లో కానీ sai సత్సంగ వేదికల్లో కానీ. ఈ sai టీవీ వచ్చిన తర్వాత ప్రతి వారం పండుగే. అంతకుముందు మనం బాబాని స్మరించుకునే పండుగలే చేసుకునేవాళ్ళం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ సాయిబాబా జరిపించిన పండుగలు, సాయిబాబాను స్మరించుకునే పండుగలు. కానీ sai భక్తులని, భక్త కోటిని సమాధి మందిరంలో ఉన్న ఈ ఫోటోలు చుట్టూ భక్త కోటి, sai భక్త కోటి చిరస్మరణీయంగా ఈరోజు సమాధి మందిరంలో వాళ్ళు బాబాతోటే బాబా సన్నిధిలో ఆసీనులై ఉన్నారు. ప్రతి భక్తుడికి పండగే, ప్రతి వారం పండగే sai టీవీ. sai టీవీ ఇంట్లో చూసే sai మహిళలందరికీ వారానికి ఒక పండుగ. ఇప్పుడు కూడా హోళీ పండగకి ఆ రోజు హేమాడ్ పంత్ భోజనం పెట్టారు, మనం కూడా పెట్టాలా భోజనం, స్ఫూర్తి sai టీవీ. అందుకని sai టీవీ ఆన్ చేసుకోండి. సీరియళ్ళు కొంత మాని కొంత సమయం sai టీవీకి ఇద్దాం. అప్పుడు ఏమొస్తుంది మనకి? ఏమొస్తుందమ్మా? ఏంది ఈరోజు ఫంక్షనా? మీరందరూ ఇక్కడికి వచ్చారంటే కారణం ఏంది? ఏంది? sai. అబ్బా చప్పట్లు కొట్టుకోండి మీరు. అబ్బా మహిళలంటే అది కదా అసలు మహిళలు. అందుకే కదా అనిల్ కుమార్ గారికి ఆలోచన వచ్చిందే, మహిళలు ఎంత మేధావులు అర్థమైపోయింది. అడగంగానే టక్ అని సమాధానం వచ్చేసింది. sai శక్తి ఈరోజు ఇక్కడికి రప్పించింది sai శక్తి. అందుకే అవార్డులకి వారు ఏం పేరు పెట్టారు? sai శక్తి అవార్డు. బాబా వాళ్ళలో ఉండి sai మహిళా శక్తికి ప్రతీకగా sai శక్తి అవార్డు పెట్టారు. దళితులకు ఆ రోజు ఆలయ ప్రవేశం లేని రోజుల్లో దళితులకు ఆలయ ప్రవేశం చేయించారు ఎవరు? రామానుజాచార్యుల వారు, అన్నమయ్య, ఎంతోమంది మహాభక్తులు. వాళ్ళ ఆలయంలో కూడా రాని పరిస్థితులు అవి. ఇప్పుడు మత మార్పిళ్ళు కూడా ఎక్కువగా సమాజంలో జరుగుతుండేది దళిత వాడల్లోనే. మరి స్వరూపారాణి గారిని ఎన్నుకొని బాబా భజనల ద్వారా ఒక పెద్ద కార్యక్రమం చేస్తున్నాడు, మత మార్పిళ్ళు ఆపుతున్నాడు. అసలు సాయిబాబా అవతారం అనేది రాకపోతే హిందూ మతంలో ఎన్నో మత మార్పిళ్ళు జరిగేవి. ఇది సత్యం, సత్యం, సత్యం. ఈరోజు సాయిబాబాను విమర్శిస్తున్న మన హిందూ సోదరులంతా గుర్తు పెట్టుకోవాలి, బాబా అనే అవతారం ఈరోజు వచ్చింది కాబట్టి హిందూ సమాజం నిలబడి ఉంది. ఇది సత్యం, సత్యం, సత్యం. మత మార్పిళ్ళు ఆపుతున్నాడు సాయినాథుడు. అన్ని మతాలను గౌరవించాడు, మనకి నేర్పించాడు సబ్కా మాలిక్ ఏక్ అని. అది సాయినాథుడు. చప్పట్లు గట్టిగా. అలాగే ఇంకా మా శ్రీమతి గురించి ఒక రెండు మాటలు చెప్తాను. ఇందాక ఆమె చెప్పేసిందని నేను చెప్పాల్సినవి. మరి అనిల్ గారు ఆ వీడియో ప్లే చేస్తుంటే నాకైతే కళ్ళ నీళ్ళు వచ్చాయి సాయి, నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చాయి నాకు. అసలు నాకు ఇచ్చుంటే కూడా నేను ఇంత ఆనందపడేవాడిని కాదేమో. ఎందుకంటే ఆమె పడ్డ కష్టం మీ అందరికంటే ఎవరికి ఎక్కువ తెలుసు?
నాకే ఎక్కువ తెలుసు ఆమె పడ్డ కష్టం. ట్రాక్టర్ ఎక్కి ఆమె పూలంగి సేవ చేసిన రోజులు ఉన్నాయి బాబాకి. ట్రాక్టర్ ఆమె ఎక్కి ఒక ఇద్దరు యువ సేవాదళ సభ్యుల్ని తోడు పెట్టుకొని, మా యువ సేవాదళ సభ్యులకి కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆ బిడ్డల్ని అట్లా తోడు పెట్టుకొని స్టూల్ ఎక్కి, గుర్రం ఎక్కి, గుర్రం అంటే స్టూల్ని పెద్ద పెద్ద స్టూల్ని గుర్రాలు అంటారు, ఆ ఎక్కి ఆ బాబాకు అలంకారం చేసిన రోజులు ఉన్నాయి. అందుకని నాకు అనిపించింది ఈరోజు బాబా, నేను ఆ రోజు అనిల్ గారు ఫోన్ చేసి చెప్పారు నాకు, sai టీవీ అవార్డు ఇస్తున్నాం మీ శ్రీమతికి అంటే, నేను ఆమెకి ఫోన్ చేసి చెప్పా వెంటనే, నీ జన్మ ధన్యమైపోయింది. sai టీవీ అంటే ఏంటి? 24 గంటలు సాయితో గడిపేదే sai టీవీ. మనందరినీ సాయితో గడిపేటట్లు చేసేదే అటువంటి sai టీవీ. ఇందాక అన్నారు అర్హత ఉండాలి అవార్డు ఇవ్వాలంటే అని. అటువంటి అర్హత ఉన్న sai టీవీ ద్వారా ఈ అవార్డు, sai శక్తి అవార్డు ఇవ్వడం, ఇది కేవలం బాబా దయ, పాండురంగ స్వామి దయ. ఆమె ఆనందంతో కళ్ళ నీళ్ళు వచ్చాయి ఇందాక వీడియో ప్లే చేస్తుంటే. ఇంకొక మాట చెప్తాను మహిళా శక్తికి ప్రతీకగా. అంతకుముందు ఆమెని అందరూ గుడికి వస్తుంటే మధుసాయి భార్య లక్ష్మి అనేవాళ్ళు. ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది సీను. ఇప్పుడు అందరూ నాకే అర్థం కావడంలే. ఇప్పుడు నేను వస్తుంటే అదిగో లక్ష్మీ సాయి భర్త మధుసాయి అంటున్నారు. ఇది పెద్ద ఈర్ష్య ఉంది నాకు ఇది. ఇప్పుడు ఇంతకుముందు ఏడ కనపడ్డా మధుసాయి భార్య లక్ష్మీ సాయి అనేవాళ్ళు. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఎక్కడికి పోయినా కూడా మా sai భక్తులు కూడా అంటారు అదిగో లక్ష్మీ సాయి వాళ్ళు ఆయన వస్తున్నాడని. అంటే మహిళలు మీరు ఎంత శక్తివంతులు చూడు, సీన్ మార్చేశారు మధ్యలో. 25 ఏళ్ళు sai సేవ చేసిన నేను వెనక్కి పోయా, ఆమెను ముందుకు తీసుకొచ్చి. ఈయనకి కూడా మహిళలు అంటే భలే పక్షపాతం అని ఇందా కర్లపూడి గారు సెలవు ఇచ్చారు. అది నిజమేమో. ఆ రోజుల్లో తరించిన వాళ్ళు బాయిజాబాయి, లక్ష్మీబాయి షిండే, రాధాకృష్ణమాయి, శ్రీమతి కబర్దే, చంద్రాబాయి బోర్కర్ ఎంతోమంది తరించారు, తరింపజేశాడు బాబా. షిరిడి ఈరోజు sai సంస్థానంగా ఉందంటే ఒక మహిళ కారణం. sai సంస్థానాన్ని చేసింది ఎవరా మహిళ? రాధాకృష్ణమాయి. ఒక సంస్థానం ఆ రోజుల్లోనే షిరిడిని సంస్థానంగా చేసింది ఒక మహిళ. అది మహిళ ప్రభంజనం. సాయినాథ్ మహారాజ్ కే, సాయినాథ్ మహారాజ్ కే, సాయినాథ్ మహారాజ్ కే. ఇదిగో ఇక్కడున్నాడు బాబా. ఎక్కడున్నాడు? ఎక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా తానే ఉన్నాడు. ఈ sai సచరిత్రలో బాబా సాక్షాత్తు ఉన్నాడు. బాబాతో మాట్లాడాలంటే ఈ sai సచరిత్ర ప్రతిరోజు చదవండి. నియమాలు ఏం లేవు బాబాకి. మనసు ప్రధానం, మనసు శుభ్రం చేసుకోవాలా. మానసిక శుభ్రత అడిగాడు బాబా. ప్రతి ఒక్కరు sai సచరిత్ర పారాయణ చేసి, నిత్య పారాయణ చేసి సాయినాథ్ పరిపూర్ణ అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా యావన్ మంది భక్తులను కోరుతున్నాను. sai సచరిత్రకు, sai సచ్చరిత్రకు.